రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం తెల్లుమద్ది మాజీ ఎంపీపీ మాజీ సర్పంచ్ కలకొండ లక్ష్మీ కిషన్ రావు దంపతులు వివాహ వార్షికోత్సవం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి దంపతులను శాలువాలతో సత్కరించారు. కార్యక్రమంలో మాట్లాడుతూ కలకొండ లక్ష్మీ కిషన్ రావు దంపతులు తెల్రుమద్ది గ్రామ సర్పంచ్గా సేవలు చేసి మండల సర్పంచ్ ఫోరం అధ్యక్షులుగా పదవులు పొందిన వీరు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలన్నారు. మరిన్ని విద్యా పదవులు పొందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పార్లమెంట్ ఎన్నికల కో ఇన్ఛార్జ్ కనమేని చక్రధర్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ మెరుగు యాదగిరి గౌడ్, మాజీ A M C chairman Anjan Rao, Deeti Narasimhulu, A M C director Matta Rani, Z P cooption Shadul, Kanameni Srinivasa Reddy, మాజీ ఏఎంసీ డైరెక్టర్ దేవేందర్, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఓకే, కట్ చేయరు ఇక. ఇద్దరు పట్టుకోరు, మీరు ఇద్దరు పట్టుకోవాలి.
Wish you happy wedding anniversary day.
ఒక్క నిమిషం అన్న.
Happy
ఇగో ఇద్దరు ఇటు చూడండి ఒకసారి, ఇటు చూడండి.
పెళ్లి రోజు శుభాకాంక్షలు.
అట్లా ఇద్దరు చూడండి, అట్లా చూడండి ఒకసారి. మేడం మీరు కూడా చూడండి ఒకసారి.
పెళ్లి రోజు
అయ్యో, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అయ్యో,
రాజకీయ పదవులు పొందాలని కోరుకుంటున్నాం, ఆశిస్తున్నాం.
ఆశిస్తున్నా. ఇంకో ఇంకో స్పూన్ తీసుకుంటా.
రైట్ అన్న అన్న.
ఓకే.
ఓకే సార్, మీరు ఇటు.
ఓకే.
తర్వాత ప్రెస్.
ఓకే, ఇగో
దేవేంద్ర అన్న దగ్గరికి
అన్న మీరు
ఇదే.
ఓకే.
మీరు రావాలి, మళ్ళీ దిగాలి. ఇంకో సెలవు.
అంటే ఏదన్నా ఇంకో శాలువ, ఇంకో శాలువ పట్టుకో.
నరసింహన్న వెనక జరిగే అన్న. అదే
రైట్.
కొంచెం ఇటు జరిగే, పక్క జరుగు.
Okay, right. Okay.
నాకు ఇచ్చిన వాళ్ళే ఎక్కువ ఉన్నారు ఫస్ట్.
హలో, నేను నాకు పదవి వచ్చేదాకా కొంచెం.
ఈరోజు తెల్లుమద్ది గ్రామ సర్పంచ్ కల్వ కల్వ కలకుంట్ల కిషన్ రావు గారు, అదేవిధంగా లక్ష్మి గారుల మ్యారేజ్ డే వివాహ దినోత్సవం వారికి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో కలకాలం ఉండాలని కోరుకుంటూ వారికి ఈ మండలంలో ఒక సర్పంచ్గా, ఒక ఎంపీపీగా వివిధ రంగాల్లో కిషన్ రావు గారు కూడా పనిచేయడం జరిగింది. వారు చేసిన వృత్తిలో శభాష్ అనే విధంగా పనిచేశారు. వారికి మండల